ఉద్యోగులకు భారీ శుభవార్త చెప్పిన ప్రభుత్వం. ఏపీ సచివాలయం హెచ్ఓడి కార్యాలయ ఉద్యోగులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వీరికి హెచ్ఆర్ఏను పెంచుతున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం ఉన్నటువంటి పదహారు శాతం హెచ్ఆర్ఏను ఇరవై నాలుగు శాతానికి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ మొత్తం ఇరవై ఐదు వేలకు మించకుండా వర్తింపజేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. అయితే పన్నెండవ PRC సిఫార్సులను ఇంకా రానందున రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఈ హెచ్ఆర్ఏను అమలు చేయనున్నట్లు ఆ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ క్యాలెండర్ను మంత్రి లోకేష్ విడుదల చేశారు. ఆ తర్వాత విద్యాశాఖ ఉన్నతాధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. గవర్నమెంట్ స్కూల్స్కు రాజకీయాలకు అతీతంగా ఉంచాలని అధికారులను సూచించినట్లు ఆయన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల పదవీకాలం ఈ నెలతో పూర్తయింది. ఆగస్టులో కమిటీల ఎన్నికలను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అదేవిధంగా పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం క్వాలిటీ, మౌలిక సదుపాయాల మెరుగుదల, పర్యవేక్షణ బాధ్యతను పేరెంట్స్ కమిటీలకు అప్పగించాలని నిర్ణయం తీసుకున్నాం. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ స్టేటింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి విధి విధానాలను ఖరారు చేయాల్సిందిగా అధికారులకు సూచించాను అంటూ లోకేష్ పేర్కొన్నారు.